ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నే నిన్ను చూడా. ఎందరేసుని వైపు పొందెదరు వెలుగు మోకమున. ఎందరేసుని వైపు పొందెదరు వెలుగు మోకమున. సందేహంబు లేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదరు. సందేహంబు లేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదరు. ప్రభు యేసు నా రక్షక, నొసగు నిన్ను చూడా. ఓకే, ఎవరన్నా కీర్తన పాడాలంటే వచ్చి పల్లవి చరణం పాడండి.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము. మన దేవుని మందిరమందు నాటబడిన వారమై నీతిమంతులమై మవ్వమేయుదము, నీతిమంతులమై మవ్వమేయుదము, వర్ధిల్లెదము. మన దేవుని మందిరమందు నాటబడిన వారమై.
ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా.
నా వందనాలు పాస్టర్, నా వందనాలండి. అంబరానికి అంటేలా సమరాలతో సటాలా, అంబరానికి అంటేలా సంబరాలతో సటాలా, యేసయ్య పుట్టాడని రక్షించవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షించవచ్చాడని, అంబరానికి పుట్టాడని రక్షించవచ్చాడని.
ఆఖరి స్త్రీల కూటంలో దేవుడు కలిపినందుకు స్తుతిస్తూ, ఈ సంవత్సరం అంతా ప్రభువారు మీ కుటుంబాలకి మీకు ఆరోగ్యం ఇచ్చి మరి క్షేమాన్ని ఇచ్చి నడిపించినందుకు, ఈ స్త్రీల కూటాల ద్వారా మీరు దీవించబడ్డామని మీరు అనుకుంటే మీరు స్తుతించండి ప్రభువుని. ఉన్నాం, ఎన్నో మేలులు పొందుకున్నామయ్యా. నిజంగా ఈ స్త్రీల కూటం ద్వారా మేము దీవించబడ్డాం తండ్రి. ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మా జీవితాల్లో నాయన మీరు జరిగించినందుకు స్తోత్రాలు. ఈ యొక్క సంవత్సరంలో జరిగిన 12 స్త్రీల కూటాలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ 12 స్త్రీల కూటాల్లో ప్రభా కలిపినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరంలో ఈ 2025లో మరి ఇదే ఆఖరి స్త్రీల కూటం నాయన తండ్రి. ఈ ఆఖరి స్త్రీల కూటంలో కూడా మమ్మల్ని నిలబెట్టినందుకు స్తోత్రాలు. ప్రతి ఆటంకాల్ని మీరు కొట్టివేసి క్షేమకరంగా మీరు నడిపించినందుకు స్తోత్రాలు. మీరు ఇస్తున్న కాపుదలను బట్టి, భద్రతను బట్టి, క్షేమాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోలేని స్థితిలో ఎంతమంది ఉన్నారో, 35 సంవత్సరాలకు కూడా చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నీ బిడ్డలకి నీ కుటుంబంలో చక్కగా నిన్ను బలపరిచి వాడుకుంటున్నందుకు, దేవుని పరిచర్య చేసినందుకు, ఇంకా నీకు బలమిస్తున్నందుకు, దీవెనిస్తున్నందుకు, ఈ అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు స్తుతించొద్దా ప్రభువుని. వచ్చిన దైవము నాయన, మా కొరకే పుట్టి ఉన్నావు నాయన. గొప్ప దేవుడా, విమోచకుడా, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. కనికర సంపన్నుడా, స్తోత్రం నాయన. ఆశ్చర్యకరుడా, స్తోత్రం. ఆలోచనకర్త, స్తోత్రం. మాకు ఆలోచన ఇచ్చావయ్యా.
ఎన్నో సమస్యలు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆలోచన ఇచ్చి నడిపిస్తున్నావు తండ్రి నాయన. లేకపోతే మా తెలివితేటలు కాదు కానీ నాయన నీ కృపను బట్టే మేము ఈరోజు రాణించగలుగుతున్నాం. ఎంతోమంది స్త్రీలు ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మరి జ్ఞానముగా వారి కుటుంబాన్ని, వారి బిడ్డల్ని మరి నడిపించుకుంటున్నారంటే కేవలం దేవుని యొక్క ఆలోచన, కృప మాత్రమే. మన సొంత జ్ఞానం కాదు, మన సొంత ఆలోచనలు కాదండి. యేసయ్యా నీకు వందనాలు, మాకు ఇస్తున్నందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా. ఈ స్త్రీల కూటాల ద్వారా వాక్యం నేర్చుకుంటున్నామయ్యా. ఏం చేయాలో ఏం చేయకూడదో మాకు తెలుస్తుంది నాయన. ఎంతమంది స్త్రీలు బైబిల్ గ్రంథంలో ఉన్నారో వారి గురించి మేము నేర్చుకుంటున్నామయ్యా. వాళ్ళ యొక్క జీవితాల్లో ఏది చేయొచ్చో ఏది చేయకూడదో మేము నేర్చుకుంటున్నామయ్యా. ఎంతోమందిని మాకు మాదిరిగా ఇక్కడ పెట్టి ఉన్నావు ప్రభా. ఎంతోమంది ఇక్కడ మాకు ఉదాహరణగా నువ్వు పెట్టావు ప్రభా. అయ్యా ప్రతి నెల కూడా మేము దాన్ని ధ్యానిస్తున్నామయ్యా. మేము వాక్యం వింటున్నాం, వాక్యం ద్వారా బలం పొందుకుంటున్నాం, వాక్యం ద్వారా మేము సరిచేయబడుతున్నాం, వాక్యం ద్వారా మేము నేర్చుకోగలుగుతున్నాం తండ్రి. తీసుకొస్తున్నారో వారిని జ్ఞాపకము చేసుకోండి, వారి అర్పణ అంగీకరించండి. ఎంతమంది ఆశ అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి, సరిచేయండి నాయనా. అడుగు పెట్టి ప్రతి బిడ్డల ప్రార్థన ఆలకించండి నాయనా. వారు ఏదైతే నీ సన్నిధిలో విశ్వాసంతో వచ్చి ఎత్తుతున్నారో ప్రభా జ్ఞాపకము చేసుకోండి నాయన. నువ్వు జ్ఞాపకం చేసుకుంటే చరిత్ర మారిపోద్ది నాయన. ఎందుకంటే నువ్వు జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడ్డారు, ప్రతి ఒక్కరు మేలు పొందారు, ప్రతి ఒక్కరు విడిపించబడ్డారయ్యా. చెరసాల నుంచి విడుదల పొందాడు, సింహాసనం వరకు నడిపించబడ్డాడయ్యా. ఈరోజు ఎవరు చెరసాలలో ఉంటే బ్రతుకుల్లో ఉన్నారు, ఇంకా బంధకాల్లో ఉన్నారో, ఏ బంధకం వారిని పట్టి పీడిస్తుందో, అయ్యో ఈ బంధకం నుంచి నేను విడిపించబడలేనేమో, ఈ బంధకాలు నా చుట్టూ ఉంటాయేమో అని బాధపడుతున్న వారిని దర్శించండి, విడుదల ఇవ్వండి నాయన. దావీదు దుఃఖంలో ఉన్నప్పుడు, ఒంటరితనంలో ఉన్నప్పుడు దావీదుని జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. ఆ బంధకాలను తెంచావు, ఆ కష్టకాల నుంచి విడుదల ఇచ్చావు. దానియేలు సింహాల బోన్లో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకున్నావయ్యా. దానియేలును విడిపించిన దేవుడు తండ్రి. లేయా దుఃఖాన్ని చూసావు నాయన. లేయా ఇక ప్రభా ఏ గర్భములు ఇంకా నాయన మూయబడి ఉన్నాయో ప్రతి గర్భాన్ని తెరవమని సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. ఫలించాలి నాయన, ఫలించాలి, ఫలించాలి. ప్రతి ఇల్లు ఫలించాలి, ప్రతి ఒక్క గర్భం ఫలించాలి. ఏ ఫలము లేని వారుగా ఉండకూడదు నాయన. నీ సహాయము దయచేనే, నీ దీవెన దయచేయి, నీ ప్రేమ దయచేయి, నీ ఆదరణ దయచేయి, నీ కృప దయచేయి తండ్రి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో, ఈ డిసెంబర్ మాసంలో తండ్రి ఆఖరి స్త్రీల కూటాన్ని దీవించి ఆశీర్వదించయ్యా. ఈ ఆఖరి స్త్రీల కూటంలో కలిసిన ప్రతి బిడ్డలు కూడా గొప్ప ధన్యత పొందుకున్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. ఆ ధన్యత వారు చూచినట్లు రాబోయే కాలంలో మీరు సహాయము దయచేయండి. ఈ యొక్క కూటలన్నిటికీ హాజరవుతున్న బిడ్డలని ప్రయాసతో ప్రార్థనతో అయా సిద్ధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రిని ప్రతి ఒక్క బిడ్డను మీరు చూస్తున్నారు, కన్నీరుని చూస్తున్నారు, హృదయాన్ని చూస్తున్నారు. వారికి తగిన ప్రతిఫలం దయచే. ప్రతి కుటుంబం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆత్మలో ఫలించాలి. ఆ కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ కలగాలి ప్రభా. అయ్యా ఎవరికి ఇంకా మారు మనసు లేదో, ఎవరు ఇంకా నాయన తండ్రి విచ్చలవిడితనంగా ఉన్నారో ప్రభా, వారిని కూడా దర్శించండి, వారిని కూడా సరిచేయండి. మీరు సరిచేసే ప్రధాన యాజకుడై ఉన్న దేవుడు నాయన, ప్రతి ఒక్కరి పట్ల నీ కార్యాన్ని జరిగించండి. ఇంకెవరు ఆర్థికంగా చిత్తిపోయారో, ఎవరే దీవెని కోల్పోయారో, ఎవరే పంటను కోల్పోయారో తండ్రి, అవన్నీ కూడా వాళ్ళు తిరిగి పొందుకునే కృపని దయచేయండి. నీ సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎవరైనా సరే ఈ స్త్రీల కూటమి నిమిత్తం సాక్ష్యం చెప్పేవారు ఉంటే మరి సాక్ష్యాలు చెప్పండి. దేవునికి స్తోత్రం. మరి ఇది డిసెంబర్ నెలలో ఈ ఆఖరి స్త్రీల కూటం అండి. మరి స్త్రీల కూటాల ద్వారా మరి దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు కదా, కదా, అవునా కాదా చెప్పండి. ఈ స్త్రీల కూటాల్లో మేలు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కూర్చోండి అమ్మ ఒక్క నిమిషం ప్రిన్స్. స్త్రీల కూటాల్లో మరి ప్రతిసారి మనం ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు వింటున్నాం. మరి మొన్నటి కాలమందు మరి నా భర్త గారికి కూడా చాలా ఇబ్బంది అయిందండి. మొన్న బల్లారాధనప్పుడు ఆయనకి అప్పటికే కొంచెం బాధ, అంటే ఆయనకి ఏమైందంటే ఒక సగ్గడ్డలాగా వచ్చింది. అది ఎక్కడ వచ్చిందంటే మరి కూర్చునే దగ్గర వచ్చింది. చాలా ఇబ్బంది అయిపోతుంది అది. దానివలన ఆయనకి కూర్చోవడం, ఎందుకంటే కూర్చోలేక చాలా ఇబ్బందిగా ఉన్నారు మొన్న. అయితే ఆయన ఏమనుకున్నారంటే నాకేదో అయిపోయింది అనుకుంటున్నారు. అది బయటపడదుగా తొందరగా, ఆ నొప్పికి చాలా ఇబ్బంది పడతా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ గారు ఏమో ఇంకా మొలలు వచ్చినాయేమో, లేదంటే ఇంకేదన్నా అయిందేమో అని అట్లా అనేసరికి ఆయన ఇంకా టెన్షన్ పెట్టుకొని అసలు పడుకోలేక ఇబ్బంది పడతా అలా ఎక్కడికి వెళ్ళా. ఆయన ఎన్ని రోజులు ఎప్పుడు లేరు. అంటే ఇప్పుడు దగ్గర దగ్గర బల్లారాధన అయ్యి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది? ఇవాళ ఎంత తారీఖు? 17, అంటే 10 రోజులు, 7వ తారీఖు బల్లారాధన అయింది కదా. 10 రోజులు ఆయన ఇంట్లో ఉండడం ఎప్పుడు లేదనమాట. ఆ కరోనా టైంలో కరోనాలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడే అంత బాగోపోతే అసలు ఉండరు ఎప్పుడు ఇంటి దగ్గర. అలాంటి వ్యక్తి తను ఉండిపోయి బాధపడతా ఇబ్బంది పడుతుంటే డాక్టర్ ఏమన్నారంటే ఆ గడ్డ పగలాలి, అది టైం పట్టిద్ది, దానికి మెడిసిన్ ఇస్తాము వాడండి అన్నారు. అది పగలట్లేదు, ఈయనకి జ్వరం వచ్చేస్తుంది, నొప్పి వస్తుంది, ఇబ్బంది అయిపోతుంది, పాపం బాగా బాధపడుతున్నారు. నేను అప్పుడు అనుకున్న, ప్రభా స్త్రీల కూటంలో సాక్ష్యం చెప్పుకుంటాను, నా భర్తకి స్త్రీల కూటం కల్లా నెమ్మది రావాలి, ఆ గడ్డ పగిలిపోవాలి, అది అంటే టైం పట్టిద్ది అన్నారంట డాక్టర్. ఇంకా అది పాకానికి రావాలి, పగలాలి, అదంతా బోలు ప్రాసెస్ ఉంది, ఇదంతా అయ్యేసరికి టైం పట్టిద్ది అన్నారంట. నేను అదంతా కాదు ప్రభా, తను అన్ని రోజులంటే ఇబ్బంది పడుతున్నాడు, స్త్రీల కూటం కల్లా నా భర్తకి మేలు జరగాలి, సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నానండి. మరి దేవుని మహాకృపను బట్టి అలా నేను అనుకున్న రెండో రోజుకే, అంటే నాకు తెలిసి ఇప్పుడు జరిగింది కూడా 4 రోజులు అయిపోతుంది. రెండో రోజుకే ఆయన అనుకోకుండా ఆటోలో హాస్పిటల్కి వెళ్తుంటే ఆ ఆటోలోనంట అది పగిలిపోయిందంట. అసలు అద్భుతంగా డాక్టర్ అంతా కూడా క్లీన్ చేసి నీట్గా మామూలుగా బాగానే ఉంది, ఇంకేం కాదని చెప్పారు. ఆ తర్వాత ఆయనకు కొంచెం నెమ్మది వచ్చింది, ఉపశమనం వచ్చింది. చాలా దేవుడికి నిజంగా నేను ఎంతగానో స్తుతించా ప్రభా, నేను స్త్రీల కూటం ద్వారా స్త్రీల కూటం వరకు అనుకున్నాను, నేను స్త్రీల కూటంలో సాక్ష్యం చెప్తా అంటే నువ్వు ముందుగానే చేసావా అని నేను దేవుడిని స్తుతించుకున్నా. తర్వాత ఆయన అలాగే రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే లెగిసి పనికి ఇప్పుడు 10 రోజుల నుంచి వెళ్ళట్లా. క్రిస్మస్ టైంలో చాలా ఇబ్బంది అయిపోద్ది, మరి చాలా ఖర్చు ఉంటుంది ప్రభా, ఏంటయ్యా అని కొంచెం మనసులో బాధపడతా ప్రార్థన చేస్తున్నాను. అనుకోకుండా నేను మరి అనుకున్నాను, ప్రభా నా భర్త స్త్రీల కూడా లెగిస్తే చాలు, మంచం మీద అలా పడుకోకూడదు, లెగిస్తే చాలు అనుకున్నా. కానీ నిన్న ఆయన వర్క్ కూడా వెళ్ళిపోయారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత శక్తి దేవుడిచ్చారు. స్త్రీల కూటం లోపు తను మంచం మీద లెగిస్తే చాలు, మంచం మీద పడుకోకుండా ఇబ్బంది లేకుండా తను మాట్లాడితే చాలు అనుకున్నా. కానీ దేవుడు ఆయన్ని స్వస్థపరిచి తను కాకినాడ వరకు కూడా నిన్న వెళ్ళిపోయారు. దేవుడు ఇంత అద్భుత కార్యాన్ని మరి నాకు చేశాడు. అంతేకాదు, ఈ సంవత్సరం అంతా మన స్త్రీలందరి పట్ల దేవుడు కార్యాలు చేస్తున్నాడు. సంఘంలో ఈ 12 స్త్రీల కూటాలు ఎక్కడ ఏ ఆటంకం ద్వారా కూటం ఆపకుండా మంచి వాతావరణాన్ని ఇచ్చి, అనుకూల పరిస్థితులను ఇచ్చి స్త్రీలందరినీ ఇక్కడ నడిపించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అలాగే స్త్రీలందరూ కూడా మరి ఆరోగ్యంగా ఉంచాడు స్త్రీలని, నాకు కూడా ఆరోగ్యం ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. మరి దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఓకే, ఇప్పుడు మీరు కూడా వచ్చి మీ సాక్ష్యాలను తెలియపరచండి, ఎక్కువ సమయం తీసుకోకుండా.
నేను ఈ సంవత్సరం అన్ని స్త్రీల కూటంలోనూ కలిశానండి. ఇదే లాస్ట్ స్త్రీల కూటం అనమాట. ప్రతి స్త్రీల కూటంలోనే కలిసి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు నేను ఏదైతే ఆ స్త్రీల కూటంలో ప్రార్థన చేస్తానో మళ్ళీ నెక్స్ట్ నెల కల్లా నాకు దేవుడు అది సమకూరుస్తాడండి. నేను అంతగా నమ్ముతాను స్త్రీల కూటాన్ని. నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆ స్త్రీల కూటంలో ప్రేయర్ చేసుకుంటే నాకు అది అయిపోయిద్ది అని గట్టిగా నేనైతే నమ్ముతానండి. దేవుడు అలాగే ఎంతగానో కాపుదలు ఇస్తున్నాడు నా కుటుంబానికి, నా భర్తకి, నా బిడ్డలకి, మా బిజినెస్కి అన్నింటికి కూడానండి. మేము బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్లో కూడా మాకేం తెలీదు. తెలియనప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తాం అనమాట. చేశాక ఇంకా నేను అమ్మగారితో చెప్తూ ఉండేదాన్ని. అమ్మగారు కూడా అదే అనేది, ఇంకా స్త్రీల కూటం స్త్రీకి దేవుడు ఇచ్చిన ఒక అవకాశం, మన స్త్రీల కూటంలో ప్రేయర్ చేసుకుంటే ఏదైనా జరిగిద్ది అని చెప్పేసి. ఇంకా నా బిజినెస్ గురించి కూడా నేను ప్రతి నెల దేవుడిని అడుగుతూ ఉంటానండి. ఎందుకంటే ఇట్లా బయట సోషల్ మీడియాలో ఇలా బిజినెస్ చేయడం అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టం. అంటే చూడడానికి ఈజీగానే అనిపిస్తుంది, అది పడే మాకు మాత్రమే తెలిసిద్ది దానిలో ఎన్ని టెన్షన్స్ ఉన్నాయి ఏంటని. కానీ దేవుడు ఎప్పుడు కూడా మాకు ఎటువంటి కష్టం కలిగించకుండా ఆయన నడిపించుకుంటూ వస్తున్నాడండి. నేను మొన్న కూడా నాది సిమ్ నెంబర్ అయితే పోయిందండి. పోతే నేను అప్పుడు కూడా నేను చాలా టెన్షన్ పడ్డా. ఎన్ని సంవత్సరంన్నర అవుతుంది అనుకుంటా మేము స్టార్ట్ చేసి, ఇన్ని రోజుల నుంచి కట్టుకున్నదల్లా ఒక్కసారి ఇప్పుడు కూలిపోయిందా ఏంటి ప్రభువా, మళ్ళీ నేను ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకోవాలి, కొత్త నెంబర్ అందరికీ పరిచయం చేయాలంటే ఎలాగా అని చెప్పేసి నేను అయ్యా స్త్రీల కూటంలో నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అలాగే నేను అనుకున్నానండి. పొయ్యి కొనిద్దాం, పొయ్యి లేదు మనకి, సింగిల్ పొయ్యి. నేను అనుకున్నా దేవుడి దగ్గర కొనిస్తాను ప్రభువా, నాకు ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోవాలి, నాకు ఎప్పటిలాగే ఆర్డర్స్ రావాలి నాకు అని చెప్పి నేను అనుకున్నానండి. దేవుడైతే అంత క్లియర్ చేశాడు, ఎప్పటిలాగానే ఆర్డర్స్ అవన్నీ వస్తున్నాయి అనమాట. అంటే ఇంకా కొత్తగా పరిచయం చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే ఎలాగో మనం ఇన్స్టాగ్రామ్లో అట్లా రీల్స్ పెడతాం కాబట్టి మళ్ళీ కొత్త నెంబర్తో పెడితే ఇంకా అందరూ క్యాచ్ చేసి అందరూ ఫోన్లు అయితే చేస్తున్నారండి. మరి దేవుడు మా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అలాగే మేము కారు కొనుక్కున్నాం. అసలు కారు తోలే కొనుక్కునే ఇది కూడా మాకు అంటే అంత స్తోమత కాదు, కానీ దేవుడికి తెలిసి ఏమి ఇవ్వాలన్నది మేము దేవుడి దగ్గర అడిగినప్పుడు దేవుడు కారు కూడా ఇచ్చాడండి. అంటే కారుకు అయితే కొనేసాం కానీ డ్రైవింగ్ రాదు మా ఆయనకి. తను కూడా డ్రైవింగ్కి కూడా ఎక్కువ కష్టపడలేదండి, మామూలుగా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాడు అనమాట. జస్ట్ ఒక వారంలో కార్ డ్రైవింగ్ నేర్చేసుకున్నాడు. దేవుడైతే అంత జ్ఞానాన్ని నా భర్తకు కూడా ఇచ్చాడండి. అలాగే మేము ఎక్కడికి వెళ్తున్నా సరే ఈ బిజినెస్ విషయంలో సరుకు తేవడానికి కూడా అందరూ అడుగుతూ ఉంటారు, మీకు ఎక్కడి నుంచి దొరుకుతుంది ఇలాంటిది, మరి మాకు అలా ఆ హార్బర్లో ఉన్న వాళ్ళకి మాకే దొరకదు, మీకు ఎలా అసలు అని చెప్పి అడుగుతారండి. అంటే మేము ఉండేది విజయవాడ. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే మాది వైజాగ్ కాకినాడ అనుకుంటారు. అలా కాదని నేను చెప్తూ ఉంటాను, ఆశ్చర్యపోతారు. ఇలా వైజాగ్ కాకినాడ ఇటు ఉండే మాకే దొరకదు మీకు ఎట్లా అని. అదంతా దేవుడి కృపేనండి, కేవలం దేవుడే నడిపిస్తున్నాడు. మరి నేను ఎన్నో వస్తువులు కూడా కొనుక్కున్నానండి. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు ఎంతగానో బలపరిచాడు మమ్మల్ని. అలాగే మందిరానికి కూడా నేను ఒక్క వారం కూడా మిస్ అవ్వకుండా, నేను కానీ నా భర్త కానీ ఒక్క వారం కూడా మిస్ అవ్వలేదండి. దేవుడైతే అంత కృప చూపించాడు. అలాగే నా బిడ్డలు చదువు విషయంలో, ముఖ్యంగా నా బిడ్డల ఆరోగ్యాలండి. అంతకుముందు అయితే పద్దాక ఏదో ఒకటి పిల్లలకి ఇబ్బంది అవుతూ ఉండేదండి. ఈ స్త్రీల కూటాలు ఎప్పుడైతే మొదలుపెట్టారో అమ్మగారు అంటారు, మీ అవసరాల గురించి ప్రార్థన చేసుకోండి, దేవుడు దానికోసమే ఏర్పాటు చేశాడు కాబట్టి అని అన్నప్పుడు మేము ఇంకా దానికోసమే ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడు ఎంతగానో కాచి కాపాడుతున్నాడండి, మమ్మల్ని ఇంతవరకు నిలబెట్టాడనమాట. ఇక ముందు కూడా మేము ఎట్లాగే ఉండాలి, ఇంకా దేవుడి పరిచర్యలు ఇంకా బాగా ఎదగాలి, అమ్మగారికి ఇంకా మేము ఎంతగానో తోడుగా ఉండాలి. ఆమె చేసే ప్రతి పనిలోనూ ప్రతి పరిచర్యలోనూ మేము ఆమెకు అండగా ఉండాలండి. మరి నా గురించి, నా కుటుంబం గురించి, అలాగే ముఖ్యంగా జాన్సన్ 10th class అంటే స్కూల్ ఫస్ట్ రావాలన్నది నాకైతే ఆశ అండి. మరి దేవుడు అది తీరుస్తాడని నేను అనుకున్నా. ఆయన దేవుడికి తెలుసు ఎంతవరకు ఇవ్వాలో ఏంటన్నది, ఇక ఆయన చిత్తమేనండి. మీరందరూ కూడా జాన్సన్ గురించి కూడా ప్రేయర్ చేయండి. ఇదే నా సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.
అమ్మగారికి వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలకు నా వందనాలండి. దేవుడు నాకు ఎన్నో మేలు చేశాడండి. ఈ స్త్రీల కూటం ద్వారా నేను కూడా ఎన్నో నేర్చుకున్నాను, ఎలా ప్రార్థన చేయాలి ఏంటి అన్నది కూడా ఇంకా బలపడ్డానండి. అయితే నాకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. పొద్దున కాలం కూడా నాకు అసలు బాగా కడుపులో నొప్పి అండి. గ్యాస్ వల్ల ఏమో అసలు వాంతు అయిపోయింది.
అంటే మోషన్ అయిపోయింది, అలాగా గ్యాస్ వచ్చిందేమో. గ్యాస్ ఎప్పుడు నాకు ప్రాబ్లంగా ఎప్పుడూ లేదండి. ఈ మధ్యకాలంలో గ్యాస్ వస్తుంది నాకు, అలాగా ప్రాబ్లంగా ఉంటుంది. అయితే నేను పొద్దున కాలం కూడా లేచి ఇంకా రాలేనేమో అనుకున్నానండి. బాగా కడుపులో నొప్పి, అదొకలా వస్తుందండి. అయితే ఇంకా నేను కూర్చొని స్నానం అది చేశానండి. చేసి కూర్చొని కుర్చీలో ఇంకా దేవా నీ చిత్తమైతే లాస్ట్ ఇక స్త్రీల కూటమయ్యా, ఇప్పుడు దాకా కలిపావు, ఇప్పుడు కూడా కలిపాయా అని ప్రార్థన చేసుకున్నానండి. ఒక్క సెకండ్ అలాగా ఆ నొప్పి తగ్గిపోవాలి నాకు అని. ఇంకా అప్పుడు మా అమ్మ నిమ్మకాయ వేసి వేడి నీళ్ళు ఇచ్చిందండి, అవి తాగానండి. ఇంకా కొద్దిగా నొప్పి తగ్గిందండి. ఇంకా అమ్మగారు ఫోన్ చేయగానే వచ్చానండి. అలాగే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా దేవుడే నాకు శక్తిని ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపిస్తున్నందుకు దేవునికి వందనాలండి. Thank you Jesus. నా కోసం నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
ఏమున్నామా సూత్రాల అమ్మగారు అయ్యగారికి నా వందనాలు, కూడి ఉన్న బిడ్డలందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, స్త్రీల కూటం మొదలుపెట్టినప్పుడు అయితే నాకు ఎన్నో ఇరుకులు ఇబ్బందులు ఉండేవి, ఇంట్లో ఎన్నో సమస్యలు ఉండేవి. మరి అవి అయితే తట్టుకోలేని సమస్యలు. మరి అమ్మగారు కనపడుతుంతో అసలు అమ్మగారు వాళ్ళు తలపెట్టుకుని ఏడవాలన్నంత బాధ అనిపించేది. ఒకరోజు అమ్మగారికి చెబితే, మీరు స్త్రీల కూటంలో సాక్ష్యం చెప్పుకోండి, దేవుడికి మొరపెట్టుకోండి, అన్నీ ఆ సమస్యలన్నీ అయ్యే తీరుతాయి అని చెప్పారు. అట్లాగే మరి నాకు ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయి మరి హ్యాపీగా ఉంటున్నాను. ఇంకో సాక్ష్యం మేలు చేశాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించు.
దేవునికి వందనాలండి. సమయించిన అమ్మగారికి నా వందనాలు, మీ అందరికీ కూడా నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం అంటే, నా బిడ్డలిద్దరికీ మంచి ఆరోగ్యం ఇచ్చాడండి దేవుడు. ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది. పెద్దోడికైతే ఎప్పుడు, చిన్నోడికైనా కొంచెం ఇదిగా ఉంటుందేమో కానీ వాడికైతే ఎప్పుడు ఫీవర్ కానీ జలుబు ఎప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉండేది. అయితే నేను అమ్మగారికి చెప్పగానే అమ్మగారు ఇలా ప్రతి స్త్రీల కూటానికి సాక్ష్యం చెప్పుకుంటా అని ప్రేయర్ చేసుకున్నారు. అలాగే నేను ప్రతి స్త్రీల కూటానికి సాక్ష్యం చెప్పుకుంటాను అన్నయ్య, నా బిడ్డలకి ఇద్దరికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని చెప్పి ప్రేయర్ చేసుకునేదాన్ని. అలాగే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి, నాకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ప్రతి స్త్రీల కూటానికి నన్ను దేవుడి సన్నిధిలో వాడుకుంటున్నాడండి. అందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చు వాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అందరు వెనక్కి ఎదరంతా వదిలేసారు. ఈ స్త్రీల కూటాన్ని దేవుడి రీతిగా జరిగిస్తున్నందుకు దేవాది దేవుడికే మహిమ. మరి చిన్న మాటలు ధ్యానం చేసుకుందాం. అయితే ఇదండి, అట్లండి, అలాండి, ఇలా అండి, ఇలా చెప్తా ఉంటాం. ఇంకెట్లా ఓపెన్ అయింది నీకు డోరు? వీళ్ళందరూ కూడా దేవుడి కోసం, దేవుడి యొక్క మాట కోసం, దేవుడి యొక్క మనసు కోసం త్యాగం చేసిన వాళ్ళండి. తామారు తన యొక్క ఎంత తను తగ్గించుకొని నిజంగా ఆ పని చేయడానికి తను ఎంతగా నలిగిపోయి ఉంటుంది. కానీ దేవుడు మాట నెరవేర్చాలి, ఫలించి అభివృద్ధి పొందండి అని దేవుడు చెప్పిన మాటను నెరవేర్చాలని ఒక మాట తప్ప ఆ మైండ్లో ఆమెకి వేరే ఏమీ లేవు. ఇంకా ఆజ్ఞలు పక్కన పడేస్తున్నారు. ఎక్కడో కనాను దేశంలో ఉన్న స్త్రీ రాహాబు ఎక్కడో ఒక శాపగ్రస్తమైన జీవితంలో బ్రతుకుతుంది. అన్యురాలు, దేవుడే ఎరగదామి, దేవుడికి తెలియదామి. ఆమెను కూడా దేవుడు దర్శించాడే, ఆమెను కూడా దేవుడు నమ్మింది, ఆమె కూడా నీతి మంత్రాలు అయిపోయింది. ఎట్లయింది నీతి మంత్రాలు? పుణ్యకార్యాలు చేశా, ప్రార్థనలు చేశా, అన్నప్రసాదాలు పంచా, తీర్థయాత్రలు చేశా, పుణ్యస్నానాలు చేశా, ఎట్లయింది ఆమె? ఆమె దేవుణ్ణి నమ్మి రిస్క్ చేసింది. దైవ జనులని దాచిపెట్టడానికి ఎంత ప్రాణాల మీదకి తెచ్చుకుందాం అని చెప్పాలంటే. ఎందుకో తెలుసా? ఆమె దేవుడిని నమ్మింది కాబట్టి. నేను దాస్తున్న దైవజనులు యొక్క దేవుడు గొప్పవాడు, ఆయన నమ్మింది కాబట్టి రిస్క్ చేసింది. నువ్వు దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలిస్తే నీ జీవితంలో నువ్వు కూడా అంతే. చేస్తారేమో, మా పెళ్లి సంబంధాలు పోతాయేమో, ఈ మైనరీ కొత్త. నువ్వు దేవుణ్ణి ఏం నమ్మావు? నువ్వు దేవుణ్ణి ఏమి నమ్మావు? శపించబడిన వంశం అండి అది. అందరూ అసలు దేవుడు అన్నాడు, అసలు వాళ్ళతో ఇయ్యమే పెట్టుకోవద్దు అన్నాడు. అట్లాంటి ఆమె దేవుడు ఎట్లా రానిచ్చాడంటే ఆమె మారింది. వీళ్ళంతా మార్పు చెందిన వాళ్ళు, మారు మనసు పొందిన వాళ్ళు, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు. ఈరోజు నమ్ముతున్నామనే పేరు, నమ్ముతున్నామండి మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి అని పేరే కానీ నీలో ఆ క్రియలు కనపడిపోతే దేవుడు నిన్ను పక్కన పెట్టేస్తాడు. తండ్రి నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. స్త్రీలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
స్తుతించండి. ఈ స్త్రీల కూటాలన్నింటిలో ప్రభువారు మనల్ని కలిపినందుకు, ఇలాంటి ఒక స్త్రీల కూటం ద్వారా మనకు మేలు చేస్తున్నందుకు, ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి స్త్రీల కూటం అయినందుకు, ఈ స్త్రీల కూటానికి కూడా దేవుడు నడిపించినందుకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. నీ వంశంలోకి ఇలాంటి వాళ్ళకు కూడా చోటు ఉంది అని ప్రపంచానికి చెప్పిన గొప్ప దేవుడు నువ్వేనయ్యా. బిడ్డలకి మంచి తల్లిలుగా వాళ్ళు ఉండాలి, మంచి తల్లిగా, మంచి అక్కగా, మంచి సంఘ బిడ్డగా, మంచి బిడ్డగా, నీ బిడ్డగా, మహిమ తెచ్చే బిడ్డగా నాయన ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా. అలాగే ప్రభా, ఇంకెవరు కుటుంబంలో మార్పు లేని వారు ఉంటే, మారు మనసు లేని వారు ఉంటే, నీ పనులకి నీ మందిరానికి ఆటంకం కలిగించే వారు ఉంటే వారిని మీరు దర్శించండి. ఆటంకాలను తీసివేసి ప్రతి ఒక్క స్త్రీని మీరు మందిరానికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే వాళ్ళ యొక్క భార్యల్ని మందిరానికి తీసుకొస్తున్న భర్త, అలాగే నాయన ఇంటి దగ్గరుండి మందిరానికి పంపిస్తున్న భర్తలు సహకరిస్తున్న వారిని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. ఇక్కడున్న ప్రతి ఒక్క సమస్య నుంచి మీరు విడుదల దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే, ఎట్లా ప్రార్థన చేస్తారు మరి? అరగంటే ఉంది కాబట్టి మీరు.